మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అమ్మాయికి ప్లస్ అక్యూజ్డ్ ఏ వన్కి ఇద్దరికి ఎనిమిది నెలలుగా ఇన్స్టాగ్రామ్లో పరిచయం ఉంది. వీళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారు. అయితే ఈ ప్రేమకు సంబంధించి తల్లికి కూడా అవగాహన ఉంది. ఈ అబ్బాయి కూడా ఒక ఐదారు సార్లు వచ్చి వీళ్ళ ఇంటి దగ్గర ఉండడం జరిగింది. అయితే లేటెస్ట్గా తల్లి ఆ వీళ్ళిద్దరి ప్రేమ వ్యవహారాన్ని అబ్జెక్షన్ చేస్తూ ఉంది. ఈ అమ్మాయి వెర్షన్ ప్రకారం ఆ అమ్మాయిని కూడా ఒకటి రెండు సార్లు కొట్టిందని చెప్తుంది, దండించిందని చెప్తుంది. దాంతో ఈ అమ్మాయి కక్ష పెంచుకొని తల్లిని అడ్డు తొలగించుకుంటే తప్ప నేను ప్రశాంతంగా ఉండలేను, నేను ఇతనితోటి ఉండలేనని చెప్పేసి భావించి ఇతన్ని బాగా రెచ్చగొట్టి ప్రోత్సహించి మా అమ్మను చంపాల్సిందే అని చెప్పేసి ఇతన్ని రెచ్చగొట్టడంతో ఇతను వచ్చి వాళ్ళ తమ్ముడిని కూడా సపోర్ట్గా తీసుకొని వచ్చి ఈ హత్య చేసినాడు. అయితే ఇందులో ఈ అమ్మాయి ఎవరైతే ఉందో ఎయిత్ టు ట్వెల్త్ కూడా వీళ్ళు కట్టంగూరు వెళ్ళి ఈ అక్యూజ్డ్ ఇంట్లో ఉండడం జరిగింది. ఈ అమ్మాయి వాళ్ళ చెల్లి ఎవరైతే minor girl fourteen years girl ఉందో ఆ అమ్మాయి కూడా వెళ్ళి ఉన్నారు. సో అది కూడా వాళ్ళ మదర్ నాలెడ్జ్లో ఉంది. బట్ అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత వాళ్ళ మదరు సీరియస్ అయ్యి దండించింది. దాని మీద ఆ అమ్మాయి మళ్ళీ నైన్టీన్త్ ఈ అబ్బాయితోటి ఒకసారి చుండూరు వెళ్ళిపోయింది. అప్పుడు పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది. వాళ్ళ మదర్ వచ్చి మిస్సింగ్ కేసు ఇవ్వడం జరిగింది. దాన్ని మనం కిడ్నాప్ కింద కట్టేసి ఇమీడియట్గా ట్వంటీ ఎయిత్ రోజు ట్రేస్ చేసి ఆ అమ్మాయిని వీడియోగ్రఫీ తోటి అదేవిధంగా స్టేట్మెంట్ రికార్డ్ చేసి ఆ అమ్మాయిని వాళ్ళ మదర్కి అప్పగించడం జరిగింది. తర్వాత ఇది ఇరవై మూడో తారీఖు సాయంత్రం ఈ ఘటన జరిగింది. సో ఇమీడియట్గా వీళ్ళని ట్వంటీ ఫోర్ అవర్స్లో ఈ అక్యూజ్డ్ని అప్రహెండ్ చేసినందుకు A C P Balanagar, S H O Jeedimetla, D I Jeedimetla and other police staff అందరినీ కూడా అభినందిస్తూ ఉన్నాను. Thank you.
Background ఏంటి sir?
Yeah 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 ఈ శివ డీజే ఆపరేటర్గా చేస్తుండేవాడు. ఇతను కట్టంగూరులో ఉంటాడు. ఇతనికి nineteen years, intermediate second year చదువుతున్నా అని చెప్తున్నాడు. ఎక్కువగా డీజే ఆపరేటర్ చేసి ఇతనికి ఆదాయం సంపాదిస్తూ ఉండేవాడు. ఈ డిసీజ్డ్ ఎవరైతే ఉందో ఈవిడ తెలంగాణ సాంస్కృతిక కళాకారుల బృందంలో సభ్యురాలు. గత ఇరవై సంవత్సరాలుగా హైదరాబాద్లో ఉంటుంది. వీళ్ళ నేటివ్ వచ్చేసి ఇనుగుర్తి గ్రామం, కేసముద్రం మండలం, మహబూబాబాద్ జిల్లా.
అంజలి కూడా ఫస్ట్ భార్య భర్త కూతురు తిను, సెకండ్ భర్త కూతురు చిన్న అమ్మాయి. చిన్న అమ్మాయిని మంచిగా చూసుకొని పెద్ద అమ్మాయిని మంచిగా చూడకపోవడం, ఆ తర్వాత అనేక సార్లు అబ్యూజ్మెంట్ చేయడం, అడ్లకండతో వాతలు పెట్టడం, ఇవన్నీ కూడా తరచూ చేసేది అంటూ ఫ్రెండ్స్ అందరు కూడా చెప్తున్నారు. అదే కాక శివాతో అమ్మాయి రిలేషన్షిప్ ఉన్నప్పుడు వాళ్ళ మదర్ ఫస్ట్ యాక్సెప్ట్ చేసింది. వీళ్ళు కూడా లివింగ్ రిలేషన్షిప్ ఇంట్లోనే ఉన్నారు. వాళ్ళ మదర్ కూడా పెళ్లి ఒప్పుకుంది. ఆ తర్వాత శివాని డబ్బుల కోసం బ్లాక్మెయిల్ చేయాలనుకుంటుంది.
అదే మీరు చెప్పిన వాటిలో చాలా విషయాలు నేను కూడా కవర్ చేశాను, దాదాపుగా అవే చెప్పాను. సో మీరు అన్నట్టుగా యా, ఈ అమ్మాయి ఒక మూడు సంవత్సరాల క్రితం సెవెంత్ క్లాస్లో ఉన్నప్పుడు పోలీస్ స్టేషన్కి వచ్చి తల్లి మీదనే కంప్లైంట్ చేసి నేను ఉండను ఈ వీడితోటి అని చెప్పేసి హోమ్లో ఉన్న మాట కూడా వాస్తవం, అది కూడా జరిగింది. ఈ అమ్మాయి మా ఇంట్రాగేషన్లో కూడా దాదాపుగా మీరు చెప్పిన పాయింట్లు అన్నింటినీ కూడా ఏకీభవిస్తూ ఈ అమ్మాయి చెప్పిన పాయింట్లు నన్ను ఎక్కువగా కొడుతూ ఉండేది అనేది, నన్ను ప్రేమగా చూసుకోలేదని నాకు అనిపించిందని కూడా అమ్మాయి చెప్పడం జరిగింది.
హై స్కూల్లో కూడా ఈ అమ్మాయి సెక్షువల్ హరాస్మెంట్ కేసు కూడా పెట్టిందని టాక్ సార్. అంటే ప్రిన్సిపల్ పైన టీచర్ ఎవరైతే అక్కడ పనిచేస్తున్నారో ఆ టీచర్ కూడా ఇబ్బంది పెట్టిందని ఒక్కసారి వాళ్ళ మదర్ పోలీస్ స్టేషన్ కి రావడం జరిగింది.
అది మా నోటీసులో లేదు.
సార్, ఇప్పుడు ఈ అమ్మాయి మానసిక స్థితి ఎలా ఉంది? దర్యాప్తు సహకరిస్తుంది?
తప్పకుండా. ఈ అమ్మాయి C C L, child in conflict with law, so we have to take all the necessary precautions and procedures. So as of now she is good and ఎట్లా ప్రొసీజర్ ప్రకారం we are going.
Sir, before
Anjali విషయం తెలిసిన తర్వాత అక్కడ వాళ్ళ సొంత గ్రామానికి వెళ్ళి ఏమైనా ఇష్యూ చేసిందా సార్ ఈ శివ వాళ్ళ ఇంటికి వెళ్ళి?
లేదు లేదు, కేవలం బిడ్డతో మాత్రమే ఆవిడ హర్షగా ఉంది కానీ అక్కడికి వెళ్ళడం కానీ అట్లాంటిది.
శివ వాళ్ళ తల్లిని కూడా దీనిలో ఇన్వాల్వ్ చేస్తారు కేసులో.
యాజ్ ఆఫ్ now మనకి దానికి సంబంధించి ఏమి ఆధారాలు దొరకవు.
కరెక్ట్గా కంప్లైంట్ కరెక్ట్ అని.
యాజ్ ఆఫ్ now ఆవిడ ఇన్వాల్వ్మెంట్కి సంబంధించి మనకైతే ఏమి ఆధారాలు దొరకవు.
సార్, ఇప్పుడు ఒకసారి బిఫోర్ కౌన్సిలింగ్ ఇచ్చారు కదా సార్, నైన్టీన్త్ రోజు అయినప్పుడు మళ్ళీ ఇరవయో తారీఖు నాడు మన ఇక్కడ కౌన్సిలింగ్ ఇచ్చారు కదా, అప్పుడు వాళ్ళ యొక్క మానసిక స్థితి కానీ వాళ్ళ యొక్క అప్పుడు మనం అబ్జర్వ్ చేసామా?
యా, ఆ రోజు మనం యాజ్ పర్ ప్రొసీజర్ మనకి కిడ్నాప్ కంప్లైంట్ వచ్చింది. దాని తర్వాత ఆ కిడ్నాప్లో మనం ఎప్పుడైతే ట్రేస్ చేసామో యాజ్ పర్ ప్రొసీజర్ మనం ఒక ఉమెన్ ఆఫీసర్స్ తోటి వీడియోగ్రఫీలో ఆవిడ స్టేట్మెంట్ రికార్డ్ చేయడం, one sixty one statement record చేయడం, తర్వాత ఆవిడ ఏమేమి చెప్పిందో అదంతా కూడా మనం రైట్ డౌన్ చేయటం, వీడియోగ్రఫీ చేయటం అవన్నీ చేసాము. యాజ్ పర్ ప్రొసీజర్ చేసాము. ఆ రోజు వాళ్ళ మదర్ కూడా ఆ అమ్మాయి కూడా ఎక్కడ ఎలాంటి వేరే ఇష్యూస్ కూడా మనకేం చెప్పలేదు. ఆ మదర్కి కూడా హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది.
ఫస్ట్ భర్త ఎలా చనిపోయాడు సార్?
కోర్టులో ఫైల్ చేసిన
సెకండ్ భర్త ఎలా చనిపోయాడు?
అది ఇంకా మనకి నాలెడ్జ్ లేదు.
సార్, మొదట యాక్సెప్ట్
సూసైడ్ సూసైడ్
ఎస్,
చేసి ఓకే పెళ్లి చేస్తామని శివతో మాట్లాడడం, శివ ఆ, వాళ్ళ ఇంట్లోనే కొన్ని రోజులు ఉండడం, ఇదంతా జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఎందుకు యాక్సెప్ట్ చేయడం, దాని తర్వాత నో చెప్పడం ఎందుకు?
సేమ్.
అది మా అంచనాలు అయితే మాకున్న సమాచారం ఏంటంటే ఈ అబ్బాయి ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ కానీ లేకపోతే ప్రొఫెషన్ కానీ ఈ అబ్బాయి బిహేవియర్ కానీ ఆవిడకి నచ్చలేదేమో అనేది.